Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనము నార్త్ ఫేసింగ్ 300 గజాల ఓపెన్ ప్లాట్ తీసుకొచ్చాము సేల్కి. లొకేషన్ చూసుకుంటే Sriram Nagar colony, Hayathnagar, Hayathnagar village, Hayathnagar mandal, Ranga Reddy district వస్తుంది. Crystal clear title and crystal clear property, Hyderabad లొకేషన్లో ఉంటుంది. ఇది మనకు విజయవాడ హైవే నుంచి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే మనకు ప్లాటు డైమెన్షన్ చూసుకుంటే రోడ్ ఫేసింగ్ 45, డెప్త్ వచ్చేసి 60, 45 60 సైజులో ఉంటుంది ప్లాట్ వచ్చేసి. ప్లాట్ చుట్టూ ప్రీకాస్టింగ్ వాల్తోని చుట్టూ కాంపౌండ్ వాల్ పెట్టి ఉంది, కనిపిస్తుంది కదా, ఇదే ప్లాట్ అనమాట. 45 60 సైజులో ఉంటుంది. ఫ్రంట్లో 30 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. చుట్టుపక్కల అక్కడక్కడ ఇండ్లు కూడా అయినాయి, ఇప్పుడిప్పుడే డెవలప్మెంట్ అవుతున్న area. Crystal clear title, crystal clear property, crystal clear document ఉన్నాయి. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. ఈ ప్రీకాస్టింగ్ ఏదైతే కనిపిస్తుందో అదే అనమాట మనం తీసుకొచ్చిన ప్లాట్ సేల్కి. దీని ప్రైస్ చూసుకుంటే పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి 46,000 చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. అలాగే site visiting and owner sitting గురించి మాత్రమే నాకు కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి 46,000. అలాగే మీ ప్రాపర్టీస్ని, ప్లాట్లు కానీ, అలాగే హౌసెస్ కానీ, అగ్రికల్చర్ ల్యాండ్లు కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ, ఏదైనా మీ ప్రాపర్టీ సేల్ తొందరగా సేల్ చేయాలనుకుంటే ఈ మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మనము ప్రమోషన్ కానీ వీడియో కానీ యూట్యూబ్లో మనం పెట్టడం జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీ ప్రాపర్టీ డీటెయిల్స్ షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.